హలో అక్కాయిలు, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని ఎప్పుడు కోరుకుంటాను. ఇవాళ ఏం కూర వండుదామా అని అనుకుంటున్నాను అనమాట. సరే, కూరగాయలు ఏం లేవు కదా, కోడిగుడ్లు పులుసన్నా వేద్దామని అని చెప్పి అనుకున్నాను. కోడిగుడ్లు ఏంటండి మరీ అంత రేటుగా ఉన్నాయి. వామ్మో, ఎంత రేటుగా ఉన్నాయో తెలుసా మీకు? అసలు కోడిగుడ్లు కొనటానికి వెళ్తే కోడిగుడ్డు వచ్చి ఎనిమిది రూపాయలు చెప్పారండి ఇంటికాడ. ఒకసారి అయితే ఎనిమిదిన్నర చెప్పారు. వామ్మో, ఏంటి ఇట్లా ఉన్నాయని గుడ్లు కొనే కాడకి వెళ్ళాను అనమాట. అక్కడైతే ఏడున్నర అంట. బండిలో ఆయిల్ అనవసరంగా ఎంత దూరం వచ్చాను, అర్ధ రూపాయి కోసమా అని అనిపించింది. సర్లే ఏమైంది, వచ్చేసాను కదా అని చెప్పి ఏడున్నరకి కోడిగుడ్లు అర డజన్ తీసుకున్నాను అనమాట. దీని బదులు మాంసం తీసుకున్నా పోయేదండి అనిపించింది. సరేలేనని చెప్పి కోడిగుడ్లు ఫ్రై చేద్దామని ఉడకపెడితే ఆ గుడ్లో కూడా మూడు రెండు గుడ్లు పోయినాయండి. ప్రాణం ఉసూరు మంది. ఇది చాలదులేనని కోడిగుడ్లు పులుసేద్దాం, కోడిగుడ్లు ఎప్పుడు చేస్తే ఇంకా చాలదు అని అని చెప్పి కోడిగుడ్లు పులుసు చేస్తున్నాను అనమాట. చేస్తా చేస్తా మీకు కూడా వీడియో చూపిద్దాం, నా స్టైల్లో ఎలా చేస్తానని చూపిస్తున్నాను అనమాట. ఏముందండి, కళాయి పొయ్యి మీద పెట్టి కొంచెం నూనె పోసుకొని, కొంతమంది తాలింపు దినుసులు వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. నేనైతే వేస్తానండి. తాలింపు దినుసులు వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసాను, చక్కగా దోరగా యాగనిచ్చాను. దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి మళ్ళీ మగ్గనిచ్చాను. ఆ తర్వాత కొంచెం కారం వేసి మళ్ళీ మగ్గనిచ్చాను. మగ్గిన తర్వాత చింతపండు పులుసు చక్కగా పిసుక్కొని పక్కన పెట్టుకున్నాను అనమాట. అవి ఏగిపోయినాయి. ఏగిపోయిన తర్వాత పులుసు పోసాను. పులుసు పోసిన తర్వాత పులుసు ఉడుకుతునేటప్పుడు కోడిగుడ్లు ఉడకబెట్టుకున్నాం కదండి, పక్కన కోడిగుడ్లు పెట్టాను, అవి ఉడికిపోయినాయి. చక్కగా ఒలుచుకున్నాను. ఒలుచుకొని పక్కన పెట్టుకొని దాంట్లోకి కరివేపాకు, చిన్నులు చిన్నులపై ఉంటుంది కదండి, మనం మసాలా వేయమండి. నేను ప్రతి కూరలోకి మసాలా వేయను అనమాట. ఇట్లా కోడిగుడ్లు పులుసులో కూడా మసాలా వేయను. మా ఇంట్లో పెద్దగా మసాలా వాడమండి. కరివేపాకు అయితే ఎంత ఫ్రెష్గా ఉందో, చెట్టుది కోసుకొచ్చా పెట్టానమాట. అలా పులుసు ఉడుకుతుంటే ఆ కోడిగుడ్లు ఘాట్లు పెట్టి దాంట్లో వేసుకొని కరివేపాకు, చిన్నులపాయలు వేసి వేస్తే ఎంత టేస్ట్గా ఉంటుందోనండి. మర్చిపోయానండోయ్, కోడిగుడ్లని కొంతమంది ఫ్రై చేస్తారు నూనెలో. మా ఇంట్లో అయితే తినరని చెప్పి నేను ఫ్రై చేయలేదన్నమాట. ఆ వచ్చిన నాలుగు గుడ్లు కూడా మూడు గుడ్లు కరెక్ట్గా ఉండి ఒకటి ఘాట్లు పెడుతుంటే ఊడిపోయిందనమాట. మనం చేస్తే మామూలుగా ఉండదు కదా, అలా అయిపోయిందనమాట. నా కోడిగుడ్లు పులుసు ఎలా ఉందో కామెంట్స్ చేయండి. మీ ఊర్లో కోడిగుడ్ల రేట్లు ఎలా ఉన్నాయో, మీకు చవకగా ఉన్నాయో, మాకే విజయవాడలో ఎంత రేటు ఉందో నాకు అర్థం కావట్లేదు. మీ ఊర్లో ఎంత ఉందో కోడిగుడ్డు రేటు కామెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే పోతూ పోతూ చిన్న లైక్ ఇవ్వచ్చుగా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద కామెంట్స్ పెట్టండి. బాయ్, లైక్ ఇవ్వండి.